హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ భవానీపురం కార్పొరేషన్ లిమిట్స్లో ఎక్సలెంట్ ఎలివేషన్ అండ్ ఇంటీరియర్ కలిగిన ఒక అందమైన హౌస్ సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. చాలా బాగుంటుంది. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు, సిమెంట్ రోడ్డు అనమాట. సో మనకి ఇది పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు, పడమర దక్షిణం కార్నరు. ఈ పక్కన పైకి వెళ్ళడానికి మెట్లు, ఇక్కడే మనకి కరెంట్ మీటర్ కూడా ఉంది. సో ఇది కింద కమర్షియల్గా యూజ్ చేసుకుంటున్నారండి. ఇది ఉత్తరం వైపు ఉండే సొందండి. గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. సో ఉత్తరం సొందులోంచి ఈ విధంగా ఎంటర్ అవ్వచ్చు మనం. దీన్ని వీళ్ళు కింద కమర్షియల్గా హాస్పిటల్ లాగా యూజ్ చేసుకుంటున్నారండి. పద్దెనిమిది ముప్పై ఆరు కొలతల్లో ఉండే డెబ్బై రెండు గజాల హౌసు. సీలింగ్ చేస్తుంది, గోడలకి వాల్ కేర్ కూడా చేస్తుందండి. సో రెసిడెన్షియల్ పోర్షనే కానీ వీళ్ళు కమర్షియల్గా వాడుకుంటున్నారు. చూస్తున్నారు కదా, పడమర ఫేసింగ్ ఇల్లు అండి. రెండు వైపులా కూడా రోడ్డు ఉందండి. ఒకవైపు రోడ్డు ట్వంటీ ఫీట్ రోడ్డు, ఇంకో వైపు రోడ్డు థర్టీ ఫీట్ రోడ్డు అండి. మీరు ఇంటి ముందు కార్ కావాలన్నా కూడా పార్క్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదండి. సో ఇది బ్యాక్ సైడ్ తూర్పు ఉందన్నమాట. ఇక్కడ మనకి బోరు, మున్సిపల్ వాటర్ కనెక్షన్ అన్నీ ఉన్నాయండి. ఈ సందు అయితే చాలా పెద్దగా ఇచ్చారండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఈ బ్యాక్ సైడ్ మనకి కామన్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. ఒక అటాచ్డ్ బాత్రూమ్, ఒక కామన్ బాత్రూమ్ వచ్చింది. పైన చూపిస్తానండి మీకు క్లియర్గా. వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు, పై వరకు టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. సో కింద ఒక డబుల్ బెడ్రూము, పైన ఒక డబుల్ బెడ్రూము, ఆ పైన ఒక పెంట్ హౌస్ ఉందండి. మొత్తం అంతా కూడా చూపిస్తాను. ఫస్ట్ ఫ్లోర్ అయితే మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి బాగుంటుంది, అది చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఆ పోర్షన్ అయితే మీకు క్లియర్గా ఉంటుంది. కింద అంతా కూడా హాస్పిటల్ లాగా యూజ్ చేస్తున్నారు కాబట్టి ఈ ఫ్రంట్ రూమ్ అనేది క్లోజ్ చేసి ఉంది. సో ఇవి స్టెప్స్, మనకి టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు, స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారు పైకి వెళ్ళడానికి. ఈ చుట్టూ కూడా అన్ని న్యూ హౌసెస్ ఏనండి. ఏరియా అంతా కూడా చాలా బాగుంది. కొత్తగా హౌసెస్ అన్ని కూడా ఫామ్ అయినాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉందండి. విజయవాడ భవానీపురం కార్పొరేషన్ లిమిట్లో ఉంటుంది. ఇక్కడ గజం స్థలం గవర్నమెంట్ వాల్యూనే ముప్పై వేల రూపాయల పైన ఉందండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. సో దీంట్లో మీకు ఇక్కడ స్టార్టింగ్ హాలు, సైడ్ బెడ్రూమ్, ఇది ఇది మాస్టర్ బెడ్రూము. బెడ్రూమ్ సైజు కూడా చాలా పెద్దగా వచ్చింది. డెబ్బై రెండు గజాలు కదా చిన్నగా ఉంటుందని ఏం లేదండి, ఇక్కడ చాలా పెద్దగా వచ్చింది. కబోర్డ్స్ ఒకటి లేవు అంతే, అంతా కూడా బాగుందండి. సో ఇక్కడే మనకి డైనింగ్ స్పేసు, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. సో ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఇది డైనింగ్ స్పేసు, ఇది వంటగది. వంటగదిలోనే పూజా మందిరం, గ్యాస్ కట్ గ్రానైట్ ఉంది, పైన అటక కూడా ఉంది, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, షింక్ ఉంది ఇక్కడ. సో వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. ఈ బ్యాక్ సైడ్ మళ్ళీ తూర్పు ఉందండి.
సో యాజ్ it is ఇక్కడ మనకి ఒక కామన్ బాత్రూమ్ వచ్చింది, ఒక అటాచ్డ్ బాత్రూమ్, ఒక కామన్ బాత్రూమ్ అయితే ఉందండి. ఈ హౌస్ కోటి పది లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం పైకి పెంట్ హౌస్కి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట ఇవి. ఇక్కడ మీరు చూడవచ్చు, అంతా కూడా చాలా బాగుందండి, న్యూ లుక్ తోటి, రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కాబట్టి. సో ఇది పైన ఓపెన్ టెర్రస్ అండి. ఇదంతా కూడా రోడ్డు, పెద్ద రోడ్డు. సో చూస్తున్నారు కదా, ఏరియా అంతా కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది పెంట్ హౌస్ పైన. సో మీరు ఉంటూ రెంట్కి ఇవ్వడానికి కూడా బాగుంటుంది. ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. సో మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, bank auction properties, open lands, apartment flats, అదేవిధంగా రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు కూడా డీల్ చేస్తున్నామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక్కడ కామన్ బాత్రూమ్ వచ్చింది. ఇక్కడ పైకి వెళ్ళడానికి, ట్యాంక్కి వెళ్ళడానికి ఇక్కడ ఐరన్ ల్యాడర్ ఇచ్చారు. సో పైన వచ్చేసరికల్లా మనకి ఒక బెడ్రూము, ఒక బాత్రూమ్ అయితే వచ్చిందండి. సో దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక ఈ ప్రాపర్టీని తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. Okay, thank.